గత వారం శనివారం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జ్వరంతో బాధపడుతున్నారు. ఆదివారం ఆయన పిఠాపురం పర్యటన తర్వాత కొన్ని టెస్టుల కోసం హైదరాబాద్ చేరుకుని అవి పూర్తి కాగానే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళిపోయి ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు పనిచేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ముందుగా అక్కడి నుంచే ఆయన ప్రచారం ప్రారంభించారు. ప్రస్తుతం వేసవి వేడి విపరీతంగా ఉన్న కారణంగా పవన్ కళ్యాణ్ గారికి జ్వరం తగ్గినట్టే తగ్గి మళ్లీ తిరగబెట్టడంతో ఆయన తెనాలిలో చేపట్టాల్సిన వారాహి విజయ భేరీ కార్యక్రమం వాయిదా పడింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. జ్వరం తీవ్రత ఎక్కువగా ఉన్నందున విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. తెనాలిలో చేపట్టాల్సిన వారాహి విజయ్ భేరీ కార్యక్రమంలో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా వాయిదా వేశారు. కనీసం రెండు మూడు రోజులు విశ్రాంతి అవసరమని వైద్యులు తెలిపారట. పవన్ కళ్యాణ్ గారు కోలుకోగానే రీషెడ్యూల్ చేసి పర్యటన పునఃప్రారంభిస్తారు. ప్రస్తుతం ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. వైద్యుల పర్యవేక్షణలో ఆయన కోలుకుంటున్నారు. పవన్ ఆరోగ్యంపై ఎవరూ ఆందోళన చెందవద్దు ట్వీట్ చేశారు జనసేన పార్టీ వారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్యం తెలియగానే మెగా ఫ్యామిలీ సభ్యులు ఆందోళనకి లోనవుతున్నారు. ఇదిలా ఉండగా లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారికి సీరియస్ అని తెలియడంతో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ హడావిడిగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి బయలుదేరి వెళ్లారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.